Welcome back to chinni chinni sangathulu channel. అసలు మనం దసరా ఎందుకు జరుపుకోవాలి, అలాగే త్రిపుర రహస్యంలో అమ్మవారి గురించి ఉన్న ఒక చిన్న వివరణ గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్ తెలుసుకుందాం. అలాగే దసరా తొమ్మిది రోజులు కూడా మన దీక్షగా అమ్మవారిని ప్రార్థిస్తుంటే మనలో వచ్చి ఫిజికల్ అండ్ మెంటల్ చేంజెస్ గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఆధ్యాత్మిక శక్తిని పెంపొందింపజేసే సాధనతో, దైవ ఉపాసనతో కూడిన పండుగ దసరా. ఈ దసరా పండుగ దక్షిణాయనంలో వచ్చే పండుగలలో ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో, ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ మన ఈ దసరా పండుగ. దసరా అంటే పది జన్మ పాపాలను, పది రకాలైన పాపాలను పోగొట్టేదని అర్థం కూడా వ్యాప్తిలో ఉంది. ఈ పది రోజుల పండుగను నవరాత్ర వ్రతం అని, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు అని మనం పిలుస్తుంటాం. తొమ్మిది రోజులు నియమనిష్టలతో జగన్మాతను పూజించే వ్రతం ఈ శరత్కాలంలో చేసే శరన్నవరాత్రి వ్రతం. తొమ్మిది సంఖ్య పూర్ణత్వానికి సంకేతం. నవరాత్రులను ఆరాధించడం అంటే పరమాత్మను పరిపూర్ణంగా ఆరాధించటం. నవరాత్రి అంటే నూతనమైన రాత్రి లేదా కొత్త రాత్రి అని అర్థం. తొమ్మిది రోజుల దీక్ష వల్ల పదవ రోజు విజయం లభిస్తుంది. అంటే తొమ్మిది రోజుల దీక్షకు ఫలం లభిస్తుంది. కనుక పదవ రోజును విజయదశమి పేరిట పండుగగా జరుపుకుంటాం. జగన్మాత ఆదిపరాశక్తి గొప్పదనాన్ని, మహిమను గురించి దేవీ భాగవతం, మార్కండేయ పురాణం మొదలైన అనేక పురాణాలు, ఉపనిషత్తులు మనకి వివరిస్తాయి. త్రిపుర రహస్యంలో విపులమైన వివరణ కనిపిస్తుంది. అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మగా కొలవబడుతున్న జగన్మాత దుర్గమ్మ అనంతమైన నామాలతో పూజలు అందుకుంటోంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, పార్వతి, హైమావతి, అపరాజిత, భవాని, లలిత, జయంతి, మంగళ, భద్రకాళి, కపాలిని, క్షమ, శివదూతి, స్వాహ, స్వద, చాముండి, విష్ణుపత్ని, ఈశ్వరి ఇటువంటి అనేక నామాలతో ఆరాధన అందుకుంటుంది జగన్మాత. మనలోని శక్తిని, శారీరకమైన, మానసికమైన, ఆధ్యాత్మికమైన శక్తిని జాగృతపరిచే దైవ అనుగ్రహంతో, మంత్రశక్తితో, నియమబద్ధమైన జీవితంతో జాగృతపరిచే ఒక వ్రతం ఈ నవరాత్రి వ్రతం.
అందుకే దసరా నవరాత్రులో అశ్వయుజ శుద్ధపాడ్యం నుంచి దశమి వరకు పది రోజులు ఈ జగన్మాతను బాలా త్రిపుర సుందరిగా, గాయత్రి మాతగా, అన్నపూర్ణాదేవిగా, శ్రీ మహాలక్ష్మీదేవిగా, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, శ్రీ రాజరాజేశ్వరీదేవిగా, సప్తమి రోజున శ్రీ మహాసరస్వతీదేవిగా, అష్టమి నాడు దుర్గామాతగా, నవమి రోజున మహిషాసుర మర్దిగా, దశమి రోజున జయ విజయ సహిత అపరాజిత దేవిగా, రాజేష్ రాజరాజేశ్వరీదేవిగా మనం ఆరాధిస్తాం. తొమ్మిది రోజులు కఠినమైన శారీరక, మానసిక, ఆధ్యాత్మికమైన నియమాలు పాటిస్తూ నామ మంత్రం జపం నామపారాయణం చేస్తూ కీర్తనలతో భజనలతో కొలుస్తూ ఉపవాస నియమాలను లేదంటే ఒక పూట చేయడం నక్తవ్రతములు వంటి వాటిని పాటిస్తూ దశమి రోజున చక్కగా జగన్మాతను షోడశోపచారాలతో పూజించి అనేక విధాలైన పిండి వంటలు తయారు చేసి నైవేద్యం పెట్టి అమ్మను ఆరాధిస్తాం. ఆ పిండి వంటను ప్రసాదంగా బంధుమిత్రులు అందరికీ పెట్టి ఆరగిస్తాం. ఆది పరాశక్తిని లక్ష్మి, గాయత్రి, సరస్వతి, రాధ, దుర్గా అనే ఐదు పరిపూర్ణ మూర్తులుగా ఆరాధిస్తారు. ఈ తొమ్మిది రోజులు మనం ఒక పూట భోజనం చేస్తూ అలాగే శారీరకంగా, మానసికంగా ఆధ్యాత్మిక నియమాలు పాటిస్తుండడం వల్ల మన లైఫ్ స్టైల్కి ఒక ప్రాపర్గా ఏర్పడుతుంది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. పరమేశ్వరుని సంకల్పం శక్తి జగన్మాత. ఆ సంకల్పం వల్లే సృష్టి స్థితిలయలన్నీ జరుగుతున్నాయి. ఆది పరాశక్తి ప్రకృతి అయితే పరమాత్మ పురుషుడు. ప్రకృతి పురుషుల కలయిక వల్లే సృష్టి ఏర్పడుతుంది. అంటే శివపార్వతుల చిద్విలాసం యావద్విశ్వం ఈశ్వరుని కొలిచినా, విష్ణువుని కొలిచినా, జగన్మాత అంబికా అని కొలిచినా అక్కడ ఉన్న శక్తి అంతా ఒక్కటే అని మనకి ఈ ఉపనిషత్తులన్నీ బోధిస్తున్నాయి. ఒక్కటిగా ఉన్న ఆ శక్తిని, చిచ్చక్తినే మనం అమ్మవారిగా, జగన్మాతగా ఆరాధిస్తున్నాం. చండీ సప్తశతిలో జగన్మాత మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా దుష్ట రాక్షసులను దూనుమాడిన వైనాన్ని మనం కీర్తించారు అందరూ కూడా. అమ్మవారు దేవతలకు ఎప్పుడూ దుష్ట రాక్షసుల నుంచి బాధలు కలిగినా తాను అవతరించి దుష్ట శిక్షణ చేస్తానని అభయమిచ్చారు. జగన్మాత యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువుని జాగృతపరిచి మధుకైటభులనే రాక్షసులను సంహరింపచేసింది. మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను జయించి స్వర్గాన్ని ఆక్రమించగా దేవతలు బ్రహ్మదేవునితో కలిసి శ్రీ మహావిష్ణువు రుద్రుల దగ్గరికి వెళ్ళి మహిషాసురుని ఆగడాల గురించి చెప్పారు.
ఆ మాటలు వినగానే శివకేశవులకు ధర్మగ్రహం కలిగింది. ఆ క్రోధం ఒక ఆకృతి దాల్చి వెలుగు రూపంలో బయటకొచ్చింది. దేవతలు అందరి ముఖాల నుండి తేజస్సు బయటకు వచ్చి ఆ సమిష్టి తేజస్సుకు ఒక మహా అద్భుత రూపం వచ్చింది. అష్టభుజాలతో మహాలక్ష్మీదేవిగా ఆదిపరాశక్తి ఉద్భవించింది. ఈ తల్లిని దేవతలు అమ్మ, నీవే సర్వకారణ భూతురాలివి, కార్యకారణ రూపిణివి, క్రియారూపిణివి, నీవు లేనిదే ఏదీ లేదు, అంతా నీలోనే ఉంది తల్లి అంటూ కీర్తించారు అందరూ. శక్తి లేకపోతే శివుడు కూడా ఏమీ చేయలేడు, కనీసం స్పందించను కూడా లేడట. శక్తి లేకపోతే చలనం స్పందన ఉండదని జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అమ్మవారి గురించి ప్రస్తుతించారు. ఆమె మహిషాసురుడనే రాక్షసుని సంహరించి మహిషాసుర మర్దిగా కీర్తించబడింది. ఈ మహిషాసుర మర్దిని దేవతలందరూ కీర్తించారు. జగన్మాతే ధూమ్రాక్షుడిని, రక్తబీజుడిని, చండముండాలను, శుంభ నిశుంభులనే రాక్షసులను సంహరించింది అమ్మవారు. ఈ రాక్షసులందరూ బ్రహ్మదేవుని గురించి, పరమేశ్వరుని గురించి తపస్సులు చేసి వరాలు పొందినటువంటి వారు. వీరందరూ కూడా దేవతల నుంచి ఎటువంటి భయాలు లేకుండా వరాలు పొందారు. కానీ స్త్రీ అంటే చులకన, ఆడవారు మననేం చేస్తారులే అన్న చులకన భావన స్త్రీల మీద. కనుకనే అమ్మవారు ఈ రాక్షసులందరినీ తనలో నుంచి బ్రాహ్మి, వైష్ణవి, మహేశ్వరి, కౌమారి, ఐంద్రి, వారాహి, నారసింహి, చాముండ, శ్యామల, కాళి మొదలైన దేవతాగణాలను ఉద్భవింపచేసి వారితో కలిసి రాక్షసులతో యుద్ధం చేసి దానవులు అందరినీ సంహరించింది. ఈ దుష్ట రాక్షసులందరినీ జగన్మాత ఈ నవరాత్రులో సంహరించినందున నవరాత్రులో జగన్మాత వివిధ రూపాల అవతారాలను మనం కీర్తిస్తాం, ఆరాధిస్తాం. విజయదశమి నాడు జగన్మాత దుష్ట రాక్షసులను సంహరించి విజయం సాధించిన రోజు కాబట్టి మనమంతా విజయదశమి పండుగను దసరా వేడుకగా జరుపుకుంటాం. విజయదశమి జరుపుకోవటంలో ఒక్కో ప్రాంతానికి మరొక ప్రాంతానికి భేదం ఉంటుంది జరుపుకునే పద్ధతిలో. కానీ హైందవులు అందరూ ఈ పండుగ జరుపుకుంటారు. విజయదశమి పండుగ దుష్టత్వం పైన దైవత్వం పొందిన విజయంగా జరపబడుతుంది. మానవులలోనే దై దైవీ గుణాలు ఉంటాయి, అసురీ గుణాలు ఉంటాయి. మనలోని అసురీ గుణాలు పోగొట్టుకుని దైవీ గుణాలు వృద్ధిపరచుకోవాలి. ఈ విజయదశమి పండుగ జరుపుకోవడానికి మనకు అనేక కారణాలు కనిపిస్తాయి. కాలంలో వచ్చే మార్పులు బట్టి దైవశక్తిని ఆరాధించడం ఒక భావన అయితే, మనలోని దైవశక్తిని వృద్ధిపరచుకోవటం, సమాజంలో అందరితో అన్యోన్యంగా సహకరిస్తూ ఉండటం అన్నది కూడా మరొక అంశం. ఈ విజయదశమి నాడే అర్జునుడు ఉత్తర గోగ్రహణంలోని కౌరవుల మీద విజయం సాధించి విజయుడయ్యాడు.
శమీ వృక్షం మీద పెట్టిన తమ ఆయుధాల నుంచి తన గాండీవాన్ని తీసుకుని యుద్ధం చేసి విజయం సాధించాడు. కనుక మనం విజయదశమి రోజున విజయదశమి పండుగ జరుపుకుంటున్నాం. ఈనాడు శమీ వృక్షాన్ని పూజిస్తాం. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జున్యస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్తూ శమీ వృక్షానికి ప్రదక్షిణాలు చేసి నమస్కరిస్తాం. ఈ విజయదశమి పండుగ నాడు అందరూ కూడా ఈ శమీ పత్రాలను, శమీ వృక్షపు ఆకులను పెద్దలకిచ్చి నమస్కరిస్తారు. పెద్దలు వాటిని తీసుకుని పిల్లలను ఆశీర్వదిస్తారు. ఈ విజయదశమి రోజుని శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించినందున విజయదశమి రోజున రామలీలను ప్రదర్శిస్తారు. రావణ దహనం కూడా అందుకే చేస్తారు. జగన్మాత ఆరాధన వలన దుర్జనుల వలన సంఘానికి చేటు కలగకుండా, ఆది వ్యాధుల సమస్యలు లేకుండా దేశానికి భద్రత కలుగుతుంది. అందుకే సాక్షాత్తు ఆ జగజ్జనని మనని పాలిస్తూ ఉన్నట్లుగా, ఆమె పాలనలో మనందరం క్షేమంగా సుఖంగా ఉన్నట్లుగా భావించుకుందాం, పూజించుకుందాం ఆమె పాలనలోని. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలేమాం గౌరి పరిపాలేమాం గౌరి అని ప్రార్థిస్తూ మనల్ని పాలించమని అమ్మను వేడుకుందాం మనందరం. మహిషమంటే దున్నపోతు జంతువు, మహిషాసురుడు అంటే జంతుతత్వం కలిగినటువంటి వాడు. రాజస తామస గుణాలకు ప్రతీకలు రాక్షసులు. మహిషాసురుని చండముండలను శుంభనిశుంభులను జగన్మాత సంహరించింది అంటే మనలోని ఉన్న కామ క్రోధాది అరిషడ్వర్గాలను, లోభమోహాలను, అహంకారాన్ని నశింపచేసుకోవాలని గ్రహించాలి. చండముండాది రాక్షసులను దుర్గమ్మ దుర్మార్గమైన ధర్మ విరుద్ధమైన బలదర్పాలకు ప్రతీకలు కనుక అటువంటి బలహీనతలను జయించాలి. మనలోని రజోగుణాలను తమో గుణాలను అరికట్టి సత్వగుణాన్ని వృద్ధిపరుచుకొని శుద్ధ సత్వగుణాన్ని పొందడానికి మనం నిరంతరం సాధన చేయాలి. అది ఈ జగన్మాతను నవరాత్రుల్లో ఆరాధించడం వల్ల మనకి సాధ్యపడుతుంది. శుద్ధ సత్వగుణాన్ని వృద్ధి చేసుకుంటే దైవత్వాన్ని దర్శించుకోగలుగుతాం, పొందగలుగుతాం. మధుకైటభులనే రాక్షసులు అహంకార మమకారాలకు ప్రతీకలు, నేను నాదే అనే భావనలకు ప్రతీకలు. మధువు అంటే తేనె, అన్నింటికంటే మనకిష్టమైనది తీయనైనది ఎవరికి వారే. ఒక్క నేను అనేది ఉంటే అనేకమైనవి నావి, నావారు, నా బంధువులు, నా అధికారం, నా పదవులు వంటి అనేకమైన బయలుదేరుతాయి. ఒక్క తేనె చుక్క ఉంటే అనేకమైన కీటకాలు చుట్టూ చేరినట్లుగా ఒక్క నేనుకి అనేకమైన నావి అనేవి బయలుదేరుతాయి. ఈ నేను నాది అనే అహంకార మమకార భావాలను సంహరించటమే మధుకైటభులు సంహరించటం. ధూమ్రక్షుడు లేక ధూమ్రలోచనుడు అంటే పొగబారిన మసకబారిన కన్నులు కలవాడు, అంటే అజ్ఞానంలో ఉన్నటువంటి వాడు అని అర్థం. కళ్ళు మసకబారినప్పుడు యథార్థం కనిపించదు. అలాగే అజ్ఞానం వల్ల జ్ఞానం బహిర్గతం కాదు, వివేక జ్ఞానం ఉదయించదు. కనుక మనలోని ఆ అజ్ఞానాన్ని సంహరించాలి. రక్తమంటే రాగం, మోహం. రక్తబీజుడు అంటే ఎంత వద్దనుకున్నా మోహం అనే బీజం మొలకెత్తుతూనే ఉంటుంది. అందుకే కాళికాదేవి తన పెద్ద నాలుకను చాపి ఆ రక్తబీజం శరీరం నుంచి కారే రక్తబిందులను మింగేసింది. ఇంకా మళ్ళీ రక్తబీజాలు పుట్టే అవకాశం లేకుండా చేసింది. అప్పుడు జగన్మాత వాడిని సంహరించింది. అలాగే మనలోని రాగద్వేషాలను పూర్తిగా ఎప్పుడైతే మనం జయిస్తామో అప్పుడు జగన్మాత దర్శనం మనకు ప్రాప్తిస్తుంది. విజయదశమి దుష్టత్వం పైన దైవత్వం పొందిన విజయంగా జరుపుకుంటున్న పండుగ. ఇప్పుడు రాక్షసులు లేకపోవచ్చు, కానీ మానవులలోనే దైవ గుణాలు ఉంటాయి, అసురి గుణాలు ఉంటాయి. మనలోని అసురు గుణాలు పోగొట్టుకుని దైవ గుణాల్ని వృద్ధిపరచుకోవాలి. ఈ వచ్చే ద దసరాలో మనం అందరం కూడా నవరాత్రి దీక్షను పాటిస్తూ రాత్రిలో అమ్మవారిని ప్రార్థించి మనం మనలోని ఉన్న రజోగుణాలను తమో గుణాల్ని అరికట్టివేసి సత్వగుణాన్ని వృద్ధిపరచుకుని శుద్ధ సత్వ గుణాన్ని పొందడానికి అందరం సాధన చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.